హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై. ఈ చికెను నీసు వాసన లేకుండా ఈ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో అండ్ టేస్టీగా అండ్ ఈజీగా కూడా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. ఇలా తయారు చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది ఈ ఫ్రై అనేది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెను ఇలా శుభ్రంగా కడుక్కొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ ముక్కలకు సరిపడగానే సాల్ట్ వేసుకోవాలి. కర్రీ తయారు చేసుకున్నప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి, అందుకని సాల్ట్ తక్కువే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఒకసారి కిందికి పైకి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ సాల్ట్, పసుపు అంతా కలిసేలాగా ఇలా ముక్కలన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఈ వాటర్ అంతా పోయేలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఎలా వచ్చేసింది చూసారా, చికెన్లో వాటర్ అంతా. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా, చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేలా వరకు వేయించుకోవాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది చికెను. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ వెలిగించుకొని మళ్ళీ వేరే ప్యాన్ పట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ, ఇవి కొద్దిగా వేగాక పచ్చిమిరకాయలు, అలాగే ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా వేయడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటే, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటా కూడా వేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా వేగే వరకు మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా అనేది ఇలాగా బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారము సాల్టు బాగా కలిసే వరకు కలుపుకొని ఇందాక వేయించుకున్న చికెన్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా ఈ చికెన్ ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా కింద నుంచి పైకి బాగా తిప్పుకొని కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఈ గ్రేవీ అంతా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు ఒకసారి కొద్దిగా గరం మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకుంటే చికెన్ కర్రీ అనేది ఉడికిపోయింది. ఒకసారి కిందికి పైకి బాగా చికెన్ మసాలా మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని కర్రీ అనేది సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. అస్సలు నీసు వాసననే ఉండదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లోనే ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అలాగే నా వీడియోని షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.